మీరు ఎవరైతే ఉన్నారో నేనే నిజంగా నేర్పించాలా పిల్లలకి, మేము నేర్పిస్తున్నాం సార్ అనేటట్లుంటే గ్రౌండ్కి వెళ్ళండి, మీరు దగ్గరుండి నేర్పించండి. అక్కడ నుంచి మీరు డ్రైవ్ చేసి మీ పిల్లల్ని తీసుకురండి. ఇక్కడ ఏమవుతుందంటే మా అమ్మని హాస్పిటల్ తీసుకుపోతున్నాం, మేము రూమ్లో ఉంటున్నాం, మా తల్లిదండ్రులు అక్కడ ఉంటున్నారని చెప్పి చాలా మంది పిల్లలు ఇక్కడ వచ్చారు. వాస్తవానికి వాళ్ళ తల్లిదండ్రులకు తెలియకుండా కూడా చాలా మంది పిల్లలు బండి. మరి మీరందరూ కూడా ఎందుకోసమయ్యా నువ్వు బతుకుతాండేదంటే మీ తల్లిదండ్రుల కోసం అంటున్నారు.
యాక్చువల్గా ఎంఈ యాక్ట్ ప్రకారము 5,000 వేయాల. ఒక అవగాహన పర్పస్, తర్వాత ఏదో చిన్న పిల్లలు మధ్యతరగతి సంబంధించిన పిల్లల ఫ్యామిలీస్ అనే ఉద్దేశంతో ఇప్పుడు ఒక్కొక్క బండికి 1000 రూపాయలు వేస్తున్నాం. ఇంకొకసారి దొరికిందనుకో ఖచ్చితంగా 5,000.
వాళ్ళ నాన్న లైసెన్స్
ఇప్పుడు ఈ వెహికల్ ఏదైనా ఆల్రెడీ మా యొక్క దాంట్లో ఆల్రెడీ చలానా పెండింగ్ ఉన్నాయనుకో దాన్ని ఖచ్చితంగా 5,000 కట్టుకోవాల్సింది.
గతంలో ఫైన్ పూర్తి దాన్ని కూడా కట్టాలి.
అది
పెండింగ్ చలానా ఉంటే 1000 రూపాయలు మాత్రమే ఫైన్ వేయమంటున్నారు.
డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే పంపిస్తాం.
1000 రూపాయలు ఫైన్ వేస్తారు.
హెల్మెట్ పెట్టుకోలేదు ఏదో మరి నువ్వు మెయింటైన్ చేయాలి.
ఇంతకుముందు ఈ బండ్లు ఏమైనా ఫైన్ కట్టినట్లయితే
అది కొంచెం కన్సిడర్ చేస్తాను, తక్కువ.
ఒక పని చేసేది.
భలే మూవింగ్ ఇచ్చినా. అయ్యో స్వామి.
ఇదంతా టూ టౌన్.
ఫస్ట్ ఆడ ఏజ్ అడుగుతారు సార్,
ஏஜ் அடக்கல.
ఏజ్ అడిగే పట్టుకున్నారు.
எனக்கு ஒரு ஷார்ட் மட்டும் கொஞ்சம் பாரு வீடியோ.
கண்டிப்பா கண்டிப்பா.
తగ్గిస్తా.
అబ్బాయి వయసు చెప్పు, నువ్వే చెప్పు. ఏ నాన్న వయసు ఎంత తమ్ముడు? 13. మీ నాయన ఇచ్చినాడా, నువ్వు తీసుకొచ్చావా? ఉండయా నువ్వా?
వన్ చెయ్యి.
నువ్వు పక్కకి రా నాన్న.
చూడండి, వీని యొక్క హ్యాండ్ పవర్ ఎంత ఉంటుంది.
నువ్వు రారా, పక్కన తీయాలి.
వీనికి బండి ఇచ్చి తల్లిదండ్రులు వీధుల్లోకి పంపిస్తే
వీని కూడా చూడండి, వీని కూడా అంతే ఇంచుమించు.
ఖచ్చితంగా వీళ్ళు ఎవరు పడేస్తారు. పడేసిన వల్ల ఆ ఎదురుగా వచ్చిండేది ఎవరైనా ఒక ముసలా ఆయన ఒక 70 సంవత్సరాల వయసు ఆయన కింద పడిపోతాడు. వీళ్ళ వల్ల వాళ్ళు గాయాలవుతారు, ఒకసారి మరణాలు కూడా సంభవిస్తాయి. దానివల్ల మీరు పిల్లలకి మీ ఇంట్లో నేను నిద్రపోయినా ఇంకా తీసుకుని అంటే మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరైతే పేరైతే నమోదైంటుందో రిజిస్ట్రేషన్ ఆర్సీ నెంబరు ఆయనకు 5,000 రూపాయల పైన ఇప్పుడు కొంచెం ప్రూఫ్ కూడా ఫైన్ వేస్తాం, అంటే ఫ్రీగా వదిలేసేది లేదు. తర్వాత మళ్ళీ సబ్సిక్వెంట్ దొరికినారనుకో ఆ బండి సీజ్ చేస్తాము, కోర్టుకి ఛార్జ్ షీట్ ప్రొడ్యూస్ చేస్తాం. అంటే ఏదైనా మనం ఒక గలాట కేసులో ఇన్వాల్వ్ అయితే పోలీసులు అరెస్ట్ చేసి ఛార్జ్ షీట్ వేసి కోర్టుకి పంపిస్తారు.
రమ్మని అందరు రమ్మని ఇక్కడ, అందరిని ఇక్కడ రమ్మని.
ఆ విధంగా కోర్టులో పెడితే కోర్టులో ఇంకా వాయిదాలు జరుగుతూ ఉంటాయి, దాన్ని తిరుగుతూ ఉండాలా.
రా తల్లిదండ్రులు ఇక్కడ. సరే ఏ ట్రై అందరు ఇక్కడ రమ్మని తల్లిదండ్రుల్ని.
ఫైనల్ గా మళ్ళీ పేరెంట్స్ కి ఇచ్చేస్తారు. ఆయనకుండే డ్రైవింగ్ లైసెన్స్ కూడా క్యాన్సిల్ చేయొచ్చు వాళ్ళకి. కాబట్టి ఈ సందర్భంగా నేను పట్టణంలోని
లోపల మైక్ లేదు, రమ్మని మైక్. మెగాఫోన్, మెగాఫోన్ ఎత్తుకురా, మెగాఫోన్ ఎత్తుకురా.
తల్లిదండ్రులకి, వాళ్ళ గార్డియన్స్ కి, వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ చెప్పే విషయం అంటే మీ పిల్లలను
ఇక్కడ చూడరా.
మన చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు ఐపీఎస్ గారు ఎస్పెషల్లీ వేసవి కాలంలో మైనర్ డ్రైవింగ్ అనేది విపరీతంగా పట్టణంలో ఉంది అని చెప్పేసి ఆయన యొక్క అబ్జర్వేషన్ లో తెలియడంతో ఈరోజు ఒక స్పెషల్ డ్రైవ్ పెట్టమని చెప్పేసి 1 town, 2 town, taluka and traffic police station అధికారుల్ని నన్ను ఆదేశించడం జరిగింది.
ఓపెన్ నార్మల్.
అందులో భాగంగా 2 టౌన్ దగ్గర, చిత్తూరు 2 టౌన్ దగ్గర జస్ట్ 1 అవర్ డ్రైవ్ చేస్తే ఎన్ని వాహనాలు అక్కడ పట్టబడినాయి, ఎంతమంది మైనర్లు పట్టబడినారు మీకు ప్రత్యక్షంగా మీ కళ్ళ ఎదుటే కనిపిస్తుంది. అంటే దాదాపు ఒక 1 అవర్లో ఒక 50-60 బండ్లు పట్టుబడినాయి. అంటే ఇంకా ఎక్కువ ఎక్స్టెండ్ చేస్తే ఇంకా ఎంతమంది దొరుకుతారో ఆలోచన చేసుకోండి. తల్లిదండ్రులు ఎట్టి పరిస్థితుల్లోనూ మైనర్లకు ఇవ్వకూడదు డ్రైవ్ చేయడానికి. కానీ నా కొడుకు డ్రైవ్ చేస్తే వాళ్ళ వెనకాల కూర్చొని ఆనందంతో పేరెంట్స్ కూడా ఎంటర్టైన్ చేస్తున్నారు. దయచేసి అట్లాంటి పనులు చేయొద్దండి. ఖచ్చితంగా ఏదైనా ప్రమాదం జరిగితే ఆ పిల్లవాని భవిష్యత్తుకి దెబ్బతింటుంది. తర్వాత మీరు కూడా చట్టపరంగా చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన అవసరం వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఈ మైనర్ బాయ్ చేసే డ్రైవింగ్ లో ఎవరైనా విక్టిమ్స్ అయితే ఆ విక్టిమ్స్ ఆయనకి ఏదన్నా వాళ్ళ ఒక లాస్ ఆఫ్ లైఫ్కి క్లెయిమ్ చేస్తే మీ వెహికల్కి ఇన్సూరెన్స్ ఏవి లేకపోయినా ఉన్నా కూడా మైనర్ డ్రైవింగ్ కాబట్టి ఇన్సూరెన్స్ కంపెనీలు ఒక్క పైసా కూడా ఇవ్వవు, నష్టపరిహారం చెల్లించవు. అప్పుడు అతను ఏదైనా ఎంఈఓపి వేసుకుంటే మొత్తం టోటల్గా ఆ బండి ఎవరిపైతేనే ఉంటుందో ఆ ఆర్సీ ఓనరు మొత్తం టోటల్గా ఆ అమౌంట్ పే చేయాల్సిన అవసరం ఉంటుంది. దానివల్ల ఒక రకంగా మన పిల్లల భవిష్యత్తు నాశనం అవుతుంది, ఆర్థికంగా మనము కూడా నష్టపోతాము. కాబట్టి దయచేసి తల్లిదండ్రులు గమనించాలని కోరుతున్నా, మీ పిల్లలకు 18 సంవత్సరాల వయసు వచ్చిన తర్వాతనే మీరు ఓన్గానా వాళ్ళకి నేర్పించండి, లేకపోతే ఏదైనా ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో నేర్పించేసి ఈ రోడ్లో ఎలాంటి ప్రమాదాలు జరుపుకోకుండా అందరూ ఈ మేము చేసే ప్రయత్నానికి సహకరిస్తారని కోరుతున్నాను. కంటిన్యూ ఖచ్చితంగా అప్పుడప్పుడు 2 రోజులకి 3 రోజులకి సర్ప్రైజ్ డ్రైవింగ్ ఉంటుంది. ఎందుకంటే వేసవి కాలము, పిల్లలందరూ ఖాళీగా ఉంటారు, విపరీతంగా రోడ్డు మీదకి తీసుకువస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా 2-3 రోజులకి సర్ప్రైజ్ డ్రైవింగ్ ఖచ్చితంగా కండక్ట్ చేస్తాం.
సైలెన్సర్ కూడా పెద్ద పెద్ద శబ్దాలు చేస్తుంది.
దీని విషయంలో నేను ఒకే విషయం చెప్తాను, ఎవరైనా మీరు పాత్రికేయులు కూడా అలాంటి సౌండ్ మీరు అబ్జర్వ్ చేస్తే దయచేసి మీరు క్యాప్చర్ చేయండి, ఫోటోస్ క్యాప్చర్ చేసి కన్సర్న్ ఎస్హెచ్ఓలు పంపించండి. అలాంటి మా సిబ్బంది కూడా వాళ్ళు చేజ్ చేస్తామనుకో వాడు ఇంకొకరికి ఏమో ప్రమాదం చేస్తారనే ఉద్దేశంతో ఒక్కోసారి అట్లాంటి ప్రయత్నాలు కూడా మేము అటెంప్ట్ చేయొద్దండి, వాడిని ఐడెంటిఫై చేసి పెట్టుకోండి మేము మా సిబ్బంది కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా అలాంటి దాన్ని కూడా ఒక టీం అనేది ఏర్పాటు చేస్తాం, వాళ్ళని కఠినంగా చర్య తీసుకుంటాం.
బండి లైసెన్స్ రద్దు.
సింపుల్గా ఫైన్ వేసి అవగాహన చేసి పంపిస్తున్నాము. సబ్సిక్వెంట్గా మళ్ళా దొరికినారనుకో వాళ్ళ పేరెంట్స్కి ఖచ్చితంగా ఉండే లైసెన్స్ క్యాన్సిల్ అవుతుంది, వాళ్ళ వాహనం కూడా సీజ్ చేసి జరుగుతుంది, సీజ్ చేసి ఆర్టీఏ అధికారులకు పంపించడం జరుగుతుంది.
ఎవరా?
ఫోటో తీయద్దు, వీడియోలు ఎందుకు తీస్తావు? ఆఫ్ చేయి.
ఖచ్చితంగా ఎవరు కూడా వేసవి సెలవులు మీరన్నా నేర్పించండి, లేదా ట్రైనర్స్ అన్నా పెట్టి నేర్పించండి. అంతేగాని 18 సంవత్సరాల లోపల మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీ వాహనాల్ని వాళ్ళకి ఇచ్చి మీరు నష్టపోద్దండి.
సురేష్నా, కొంచెం.
వాహనంలో పోతున్నటువంటి మిగతా వృద్ధులకు కావచ్చు, స్త్రీలకు కావచ్చు.
రా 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 రా.
ఇర్నా సురేష్.
వండి వండి.
వానా వానా.
ఈ ప్లేస్
ఓకే.